హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు. దావీదు ప్రతిసారి కూడా దేవుని దగ్గర ఎంత కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏమొచ్చినా కూడా ఫస్ట్గా దేవునికి కృతజ్ఞతలు చెల్లించేటోడంట. 7 మార్లు దేవుని సన్నిధిలో కనబడేటోడు. దేవునికి మహిమ కలుగును గాక. మనము దేవుని సన్నిధిలోకి రావడానికి, దేవునికి కనబడడానికి ఎంత ప్రయత్నించాం, ప్రతిరోజు ఆయన సన్నిధిలో కనబడడానికి మనం ఇష్టపడాలి, పరిగెత్తాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ప్రతిసారి వందనాలు చెల్లించేవాడంట దావీదు. ఎట్టి కష్టం వచ్చినా కూడా ఆ కష్టంలో దేవుని దగ్గరికి పరిగెత్తుకొని దేవుణ్ణి చూస్ చేసుకునేవాడంట. నాకు దేవుడే ఆధారం, నాకు దేవుడే కేడెం, నాకు దేవుడే బలం. మరి మనము మన పరిస్థితిలో ఎవరిని ఆధారం చేసుకుంటున్నాం? మన పరిస్థితిలో ఏది మనం అడుగుతున్నాము? దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏ సమస్యలో అయినా క్రీస్తుని మనం ఆధారం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువే మన జీవితానికి ఒక పునాది. దేవుడికి మహిమ కలుగును గాక. ఆధారం ఆయనే, ఆశ్రయం ఆయనే, దుర్గం ఆయనే, కోట ఆయనే. దేవునికి మహిమ కలుగును గాక. మోషే ఇజ్రాయెల్ ప్రజల్ని నడిపించడానికి వాళ్ళందరూ కూడా ప్రయాణించి వచ్చేటప్పుడు 20 లక్షల మందిని మోషే నాయకత్వంలో నడిపించడానికి దేవుడు మోషేకి ఏ విధంగా తోడున్నాడో చూద్దాం ఒకసారి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిర్గమకాండం 13వ అధ్యాయము 20వ వచనం చూద్దాం. వారు సుక్కోతు నుండి ప్రయాణమైపోయి అరణ్యము దగ్గరనున్న ఏతాములో దిగిరి. వారు పగలు రాత్రి ప్రయాణం చేయునట్లుగా యెహోవా త్రోవలలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభమైనను వారికి వెలుగిచ్చుటకు రాత్రి వేళ అగ్నిస్తంభంలో నుండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. మేఘస్తంభముగా, అగ్నిస్తంభంగా ప్రతి పరిస్థితికి, ప్రతి ఒక్క పరిస్థితిలో మన జీవితాలకు ఒక జవాబుగా ఆయన నిలబడే దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన నిలబడ్డాడంటే ఏది ముందర మన కోసము ఏది దేవుడు అడ్డులు ఆటంకాలు రానికుండా వాటన్నిటిని తొలగించి రాత్రి హల్లెలూయా మేఘస్తంభం, పగట్లో అగ్నిస్తంభంగా నిలబడ్డాడట. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ అగ్ని స్తంభం నుంచి వాళ్ళు నడవడానికి హల్లెలూయా ఆయన పగటి వేళ మేఘస్తంభమైనను రాత్రి వేళ అగ్నిస్తంభమైనను ప్రజల ఎదుట నుండి తొలగిపోలే. దేవునికి స్తోత్రం. ఆ 20 లక్షల మందిని వదిలిపెట్టి ఎక్కడికి ప్రయాణం చేయలేడట దేవుడు. అక్కడే ఉండంట, వాళ్ళతోటే ఉండంట. తల్లి బిడ్డ ఆడుకునేటప్పుడు తల్లి కనుచూపు అంతా బిడ్డ మీదే ఉంటది. ఎందుకు? బిడ్డ ఎక్కడ పడిపోతుందో, ఎక్కడ దెబ్బ తగులుతుందో, ఏమైతుందో. బిడ్డ ఆడుకొని ఇంట్లోకి వచ్చే వరకు తల్లి కాపు కాస్తూనే ఉంటది. అంతకంటే మన పరమ తండ్రి మన కాపు కాస్తూనే ఉన్నాడు. మనల్ని కాపు కాస్తూ చెడు మన దరిదాపులకి చేరనీయకుండా విడుదలనిచ్చి విజయాన్నిచ్చి మన ప్రతి బంధకాలలో నుంచి దేవుడు మనకు కావాల్సిన ప్రతి అద్భుతాన్ని, ఆశ్చర్యకార్యాన్ని ఆయన చేస్తూ మోషేకిచ్చిన ఈ గొప్ప ధన్యత దేవునికి మహిమ కలుగును గాక. మోషేని ఎంత చక్కగా నడిపిస్తూ ఆ ప్రయాణం అంతట్లో విజయం ఇస్తూ విజయానికి వీరుడిగా మోషేని దేవుడు నిలబెట్టిండు. 20 లక్షల మంది ప్రయాణిస్తున్న ఆ ప్రయాణంలో మోషేకు జ్ఞానమిచ్చి, తెలివినిచ్చి, వివేచననిచ్చి, బుద్ధినిచ్చి, ఆరోగ్యం ఇచ్చి వారికి ముందుగా నడిపించే నాయకుడిగా దేవుడు మోషేని వాడుకుని, ఈరోజు నువ్వు ఎంతో మందిని నడిపించడానికి దేవుడు ఈరోజు నిన్ను వాడుకోవచ్చు. వాడుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నడవడానికి సిద్ధమేనా? దేవునికి స్తోత్రం. మీరు సిద్ధంగా ఉన్నామంటే తండ్రి మీ చేయి పట్టుకొని నడిపిస్తాడు. తండ్రి యేసానికి మన స్తోత్రాలు, గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి బిడ్డల్ని దీవించి ఆశించి కృప చూపించి గొప్ప ధన్యత దయచేయి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.